హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. Praise the Lord everyone. మరొక మంచి రోజులోనికి ప్రభు వారు మనలందరినీ ప్రవేశపెట్టి ఉన్నారు. అనుదినము అనుక్షణము ప్రభు వారి సహాయం మనకు కావాలి. మనము మన జీవితాన్ని పరిపూర్ణంగా జీవించలేము, మనం అసమర్థులమే. అయితే దేవుడు మనలో ఉన్నప్పుడు సమస్తము సాధ్యమే. ఈ లోకంలో మంచి పనులు అనే వాటిని వేటినైనా సరే మీరు పక్కకు పెట్టేసి దేవుణ్ణి ఆరాధించడం అనే మంచి పనిని ముందుగా పెట్టుకోనండి. ఎందుకంటే అపవాది ఈ లోకంలో మంచి మంచి పనులతో నిన్ను బిజీగా ఉంచి నువ్వు చాలా మంచివాడివి, భక్తిపరురాలివి, భక్తిపరునివి అంటూ నిన్ను మించిన భక్తి చేసే వాళ్ళు ఇంకా ఉన్నారా అంటూ దేవునికి మనల్ని మెల్లమెల్లగా దూరం చేస్తుంది. స్తుతికి, ఆరాధనకి, దేవుని యొక్క బలిపీఠమునకు దూరం చేసి మెల్లగా నిన్ను వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ దేవునితో గడిపే వ్యక్తిగతమైనటువంటి సమయాన్ని చేజార్చుకోకండి. ఎక్కడైతే స్తుతి ఆరాధన బలంగా ఉంటుందో అక్కడ చీకటి శక్తులు పనిచేయవని గుర్తుంచుకోనండి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, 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 మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా, మీకు స్తోత్రములు, స్తోత్రములు. అల్ఫా ఒమేగా అను దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అగ్నిజ్వాలల వంటి నేత్రములు గలవాడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. బంగారు పాదముల వాడ, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఈ రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మా జీవితాన్ని తండ్రి యేసయ్య అనుదినము అనుదినము నూతనముగా మీరు మా మీద రెట్టింపైన వాత్సల్యముతో ప్రతిరోజును అలంకరించి మాకు బహుమానంగా దయచేస్తున్నారు ప్రభువ. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు అంటున్నాయన. మీకు స్తుతులు చెల్లించుటకు, వారి యొక్క హృదయముతో ఆరాధించుటకు, పూర్ణ బలముతో పూర్ణ శక్తితో ప్రేమించుటకు ప్రభు మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసాన్ని, ప్రతి బిడ్డను పేరు పేరున ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వారు ఎంతగా అయితే మీ యొక్క వాక్యమును పట్టుకుంటారో అంతగా తండ్రి వారు అభివృద్ధి పొందుతారని, అంతగా విస్తరింపబడతారని, వారి సరిహద్దులు విశాలపరచబడతాయని వారు నమ్ముటకు సహాయం చేయండి. అపనమ్మకం ఉన్నట్లుగా ఉండకుండానట్లుగా ప్రభువ వారి జీవితంలో కార్యములు చేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ వారి హృదయములు తాకండి, వారిని అభిషేకించండి, వారి నోటిని ముట్టండి, వారి ఆలోచనలు తండ్రి తట్టండి ప్రభువ. గ్రహించగల హృదయమును దయచేయండి ప్రభువ. మీ యందు పూర్ణ హృదయముతో విశ్వాసముతో ఉండి వారి కార్యాలు పొందుకుందురు కాక. అనారోగ్యంలో ఉన్న వారందరూ సంపూర్ణ స్వస్థత పొందుకుందురు కాక. ఎవరెవరైతే ప్రభు యేసయ్య బలహీనతలతో ఉంటున్నారో గుండె సంబంధిత వ్యాధులతో, కిడ్నీ సమస్యలతో, కీమో తీసుకుంటూ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటున్నవారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు, అందులో చిన్న బిడ్డలు కూడా ఉన్నారు ప్రభు, వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. Gastric problems, ulcers, hormonal imbalance, PCOD, పీసీఓఎస్లతో, BP, sugar, thyroid, అనేకమైనటువంటి సమస్యలు, హెచ్ఐవి, ఎయిడ్స్ లాంటి భయంకరమైన వ్యాధులు వేకువనే ప్రభా మీ పాదాల సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభా. వారి బలము దయచేయండి ప్రభా. సంపూర్ణ స్వస్థతను, విడుదలను దయచేయండి. వారి కాడి విరగొట్టబడును గాక. మీ నామంలో స్వస్థత ప్రకటిస్తున్నాము తండ్రి. అప్పుల కాడి విరగబడును గాక. వారి గృహములో సమృద్ధిని దయచేయండి. ప్రయాణాలను, పనులను క్షేమమును దయచేయండి ప్రభు. అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలులతో వారి చేపట్టిన ప్రతి పనిలోనూ విజయము పొందుకుందురు గాక. వారి చెవులో చాటుగాను గుసగుసలుగాను ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేసినటువంటి సాతాను మాటలన్నీ లయమవును గాక. వాటిని పట్టించుకొనకుండా ప్రభువ మీ సన్నిధిలో సాగిపో కృపను దయచేయండి. వారి అడుగులను మీ యొక్క ఆజ్ఞల మార్గమున స్థిరపరచండి ప్రభువ. ఈ లోకంలో దేనికి కూడా బానిసలుగా ఉండకుండా ప్రభువ వారు స్వతంత్రులుగా ఉందురు కాక. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడున్నో అక్కడ స్వతంత్రం ఉండునని ప్రకటించిన దేవుడవు, వాగ్దానం ఇచ్చిన దేవుడవు ప్రభువ. జ్ఞానమును దయచేయండి ప్రభా, సామర్థ్యమును దయచేయండి ప్రభా, వివేకమును దయచేసి నడిపించండి ప్రభా. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుండగా, బిజినెసెస్ కొరకు, క్యాంపస్ సెలెక్షన్స్లో ఇంటర్వ్యూస్ కొరకు ప్రిపేర్ అవుతుండగా ప్రభా, నీ యొక్క జ్ఞానంతో నింపండి. మంచి కెరియర్ను దయచేయండి ప్రభా. వారికి ఘనమైన వివాహములు మీ చిత్తంలో జరిగించండి తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత వర్ధిల్లునుగాక. ఎవరైతే డివోర్స్ వరకు వెళ్ళి శోధనలు కూడా నడిపించబడుతున్నారో వారి మధ్య నూతన హృదయము వారికి దయచేయండి. కార్యమును జరిగించండి ప్రభు. మునుపెన్నడూ లేని విధంగా క్షమాగుణముతో ప్రభు అందరికంటే ఎక్కువగా ఐక్యతగా కలిసి ఉండుటకు, నీకు సాక్షులుగా నిలబడుటకు సహాయం చేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు తండ్రి యేసే నీ బిడ్డల చుట్టూ కావలి ఉంచండి ప్రభు. నీ ఆత్మను ప్రభువ ప్రతి విషయంలోనూ సహాయం చేసి నడిపించమని, పొంచి ఉన్న ప్రతి ప్రమాదాల నుంచి కాచి కాపాడి మరలా సాయంత్రం మీ సన్నిధిని మోకరిల్లే వరకు నీ సన్నిధికి సమర్పించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Have a great day.